నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం బాయ్. ఈరోజు మాకి విశాఖపట్నానికి, ఆంధ్రాకి, తెలంగాణకి మంచి చేశాము అనుకుంటూ చంద్రబాబు నాయుడు అండ్ మోడీ మరియు మోడీ దోనో మిలాకే ఇక్కడ గూగుల్ నుండి అన్ని దేశాలు వదిలేస్తే గూగుల్ నుండి గూగుల్ డేటా సెంటర్ని ఇక్కడికి తీసుకువచ్చారు. విశాఖపట్నంలో ఫుల్గా వాటర్ ఉంటుంది అని అందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు పానీ తాగటానికి పానీ దొరకదు. రోజుకి 1,00,000 లీటర్ వాటర్ కావాలి అని 1,00,000 వాటర్ అంతా పోతే మాకి పొలాలకి నీళ్లు ఎట్లా, మాకి తాగటానికి నీళ్లు ఎట్లా? వెంటనే గూగుల్కి ఆపివేసి వెంటనే డేటా సెంటర్ని బంద్ చేసి వెనక్కి పంపించండి. అప్పుడు హాని మాకు ఆంధ్రాకి ఇటు హ్యాపీగా ఉంటుంది. అటు లేదు, అట్టే లేదు అంటే మాకు చాలా కష్టం అవుతుంది. మీ అప్పుడు ఎప్పుడో వింటిమి, सुना है क्या है तो बम्बे को रेल में पानी भेजा करते, वैसा अपन को भी पानी भेजना पड़ेगी विजयवाड़ा को, आंध्रा, पूरा आंध्रा को। साल्ट पानी को, नमक पानी को इधर मामूली पानी बना के मिशन को कूलिंग करने का, डेटा सेंटर को कूलिंग करना कहते, उसको करने का, దానికి చల్లగా చేయడానికి మంచి నీళ్లు తీసుకొని వాడాలంట. లక్షల లక్షలు వాటర్లు వాడితే ఇప్పుడు తెలంగాణలోని లక్షల లక్షలు అది నదిలో నుండి తీస్తున్నారు. ఇది నది, ఇది సముద్రంలో నుండి తీస్తారు. ఎక్కడ తీస్తారు? వేస్ట్ వాటర్ని ఫిల్టర్ చేసి మళ్ళీ మళ్ళీ వాడుకునేటట్టు చేస్తారంట. ఇక్కడ ఇట్లా చేస్తే మాకి తాగటానికి మంచినీళ్ళు చాలా కరువు అవుతాయి. ఇప్పుడు విశాఖపట్నం నుండి అది తీసుకు వెళ్ళిపోండి, మాకు వద్దు బాబు చంద్రబాబు నాయుడు, మాకు వద్దు. ये मोदी साहब जी, अपन को ये डेटा सेंटर अपन को नहीं चाहिए। अपन का बच्चों को अगर होना तो दूसरे गांव को भेजेगा, अमेरिका ना तो किसी इराक है, ईरान है, क्या किधर भी भेजेगा। लेकिन इधर को क्या है तो ఇక్కడ మాకి మంచినీళ్ళు తాగటానికి లేదు పోతే పొలం ఎలా పండుతుంది, అన్నం ఎలా తింటాం? కాబట్టి మీకు గురు దోస్తి ప్యారే దోస్తం, మీ అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా పానీ లేకపోతే మనకి ముష్కిల్ అవుతుంది. Thank you for watching our channel, your channel. Thank you.